Hello అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం ఎగ్ కర్రీని రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా మరింత టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ Egg Curry చేసుకోవడం కోసం నేను సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్లో ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేసుకుని వాటర్ని పోసుకుని ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఎగ్స్ కొంచెం చల్లారిన తర్వాత వాటిపై ఉన్న పెంకుల్ని ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో చిన్న చిన్నవి మూడు అల్లం ముక్కల్ని తీసుకోవాలి. అలానే ఒక పన్నెండు వరకు వెల్లుల్లి రేకలను తీసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న అల్లం పేస్ట్లో ఒక రెండు మీడియం సైజ్ టమాటోల్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నది కాకుండా ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ను ఇక్కడ చూపిస్తున్నట్లుగా నైఫ్తో చిన్న చిన్న ఘాట్లా పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల మసాలా అంతా ఆ ఎగ్స్ లోపలికి వెళ్ళి ఎగ్స్ మరింత టేస్టీగా ఉంటాయండి. ఈ ఎగ్స్ పైన ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా చల్లుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ ఉప్పు, పసుపు, కారం ఈ ఎగ్స్కి పట్టేలాగా జాగ్రత్తగా పై పైన కోట్ చేసుకోవాలండి. మనం ఎక్కువ ప్రెషర్ అప్లై చేసినట్లయితే ఈ ఎగ్స్ విడిపోతాయండి. సో మనం జంటిల్గా హ్యాండిల్ చేసుకోవాలి. ఇలా ఉప్పు, కారం, మసాలా అంతా పట్టించిన తర్వాత ఒక ప్యాన్లో ఒక టెన్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ అయిన తర్వాత మనం కోట్ చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్స్ని మనం హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు ఒక్కొక్కసారి అడుగు పడుతూ ఉంటాయండి. సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. మనం గరిటతో ఎక్కువ కలపకుండా ఇలా జస్ట్ రోల్ చేసుకుంటూ ఉంటే మొత్తం అంతా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. మనం ఎగ్స్ కోట్ చేసుకున్న స్పైసెస్ పౌడర్ కొంచెం ఆయిల్లోకి వెళ్ళిపోతుందండి. అయినా కూడా మనకి ఎగ్స్కి కొంతవరకు పట్టుకుంటుంది. ఈ ఎగ్స్ ఫ్రై అవ్వడానికి సుమారుగా ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల టైం పడుతుందండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ను ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఈ మిగిలిన ఆయిల్లో రెండు ఉల్లిపాయలను వీలైనంత సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలను సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించాలండి. ఇప్పుడు వేరొక బౌల్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు తీసుకుని గడ్డలు లేకుండా బాగా విస్క్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గాయండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చిల్లీ పౌడర్ మీరు తినే స్పైసీనెస్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఈ చిల్లీ పౌడర్ మనం ఇలా ఆయిల్లో వేసుకోవడం వల్ల ఆయిల్లో ఫ్రై అయ్యి మంచి కలర్ వస్తుందండి. అలానే టేస్టీగా కూడా ఉంటుంది. చిల్లీ పౌడర్ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం బాగా గిల్లకొట్టుకున్న పెరుగుని యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలండి. పెరుగు వేయగానే కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పెరుగు ఆయిల్లో మిక్స్ అయ్యి మళ్ళీ ఆయిలీగా పైకి తేలుతూ ఉంటుందండి. మనం బాగా కలుపుకోకపోతే పెరుగు అనేది ముక్క ముక్కలుగా విరిగిపోతుంది. సో బాగా కలుపుకోవాలి. పెరుగు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న టమోటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటో పేస్ట్ మన గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు జీడిపప్పుని నేను యాడ్ చేస్తున్నానండి. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ మసాలా ఫ్లేవర్లో జీడిపప్పు చక్కగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలాని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మసాలా పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. మసాలా ఉడికించుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని చిలికిల్లా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు మరలా మనం మగ్గించుకోవాలి. ఈ గ్రేవీకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసుకోవాలి. ఒక చిటికెడంతా జీలకర్ర పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఈ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ ఈ గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్స్కి మనం కుక్ చేసుకున్న మసాలా అంతా కోట్ చేసుకోవాలి. మరలా మూత పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే మసాలా అంతా ఎగ్లోకి బాగా అబ్జార్బ్ అవుతుందండి. ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ అంటే సుమారుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని పోసుకుని వాటర్ బాగా కలిసేలాగా కలుపుకుని మరలా ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. మనం గరిటెతో కలుపుకోకుండా ఇక్కడ చూపిస్తున్నట్లు ప్యాన్ని మూవ్ చేసుకుంటే ఎగ్స్ బ్రేక్ అవ్వకుండా ఉంటాయండి. అట్లానే మొత్తం గ్రేవీ అంతా కూడా ఈవెన్గా కలుస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే మనం యాడ్ చేసుకున్న వాటర్ ఆల్మోస్ట్ అబ్జర్వ్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది కదండి. ఇప్పుడు చివరిగా ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. గరం మసాలా పౌడర్ గ్రేవీలో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలండి. చివరిలో తరిగిన కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. ఇది thank you అండి. Thank you for watching.